Hi friends, నమస్తే. Welcome to intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో బీరకాయ పప్పుని మరింత రుచిగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను 100 గ్రాముల వరకు కూడా కందిపప్పును తీసుకుంటున్నానండి. వీటిని చక్కగా ఒక అరగంట సేపు నానపెట్టుకున్నట్లయితే మనకి ఏ పప్పు అయినా కానీ రుచిగా ఉంటుంది. ఈ పప్పుని ఉడికించుకోవడానికి నేను కుక్కర్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే మామూలు గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. ఈ పప్పు మొత్తాన్ని కూడా వేసుకొని నీళ్ళతోటి 2 సార్లు కడిగేసుకున్న తర్వాత 2 గ్లాసులు అంటే 200 ml వరకు కూడా నీళ్లు పోసుకొని చక్కగా నానపెట్టుకోవాలి. మీరు ఇంకొంచెం ఎక్కువ పప్పును కనుక ఉడికించుకోవాలనుకుంటే అన్నిటినీ డబుల్ చేసుకొని వాడుకుంటే సరిపోతుందండి. ఈ పప్పు నానిపోయే లోపల మనం బీరకాయల్ని కట్ చేసుకుందాము. ఇక్కడ నేను మీడియం సైజు బీరకాయని తీసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా తీసుకున్నాను. బీరకాయకి ఎక్కువగా చెక్కు తీయాల్సిన పని లేదండి, ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పులో వేసుకునే టమాటాకు బదులుగా నేను ఇక్కడ ఒక మామిడికాయని కట్ చేసుకుంటున్నానండి. చిన్నకాయ అయితే కనుక మనకి ఒక కాయ సరిపోతుందండి. అలా కాకుండా పెద్దదైతే కనుక పులుపుని పట్టి మనము సగము లేదా పావు భాగం వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కారానికి తగినట్టుగా 4-5 పచ్చిమిర్చిని విరిచి వేసుకుంటున్నాను. మామూలుగా మనం పప్పులో చింతపండుని టమాటాలని వేస్తూ ఉంటాం కదా, వాటి వల్ల వచ్చే పులుపు మొత్తం కూడా ఈ మామిడికాయ వల్ల వస్తుంది. అలాగే బీరకాయతో పాటు కలిపి వండుకోవటం వల్ల కూడా మరికొంత రుచి అనేది వస్తుంది. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసేసుకొని 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. మొత్తం ఎయిరంతా పోయిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం కూరల్లోకి వేసుకునేటటువంటి సంబార్ కారం ఉంటుంది కదా, దాన్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఆ తర్వాత ప్లెయిన్ కారాన్ని మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా పప్పు గుత్తితోటి ఈ విధంగా బాగా మెత్తగా మెదుపుకోవాలండి. మామూలుగా పప్పుని బాగా మెత్తగా మెదుపుకుంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది. అలా కాకుండా కొంచెం పలుకుగా ఉండేటట్టుగా కూడా మెదుపుకుండా బాగానే ఉంటుందండి. దీన్ని మెదుపుకున్న తర్వాత పప్పుకి పోపు వేసుకోవాలి కదండి. ఏ కూరైనా కానీ పచ్చడైనా కానీ రుచిగా రావాలంటే పోపు వేయాల్సిందే కదండి. మరి దానికోసం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు అన్నింటినీ వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, ఎండుమిర్చిని కూడా వేసుకొని దోరగా వేయించుకుంటున్నాను. చివరిగా ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, లేదంటే అవసరం లేదు. వేగిపోయిన తర్వాత పప్పు మొత్తాన్ని కూడా కలబెట్టేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండేటటువంటి బీరకాయ పప్పు రెడీ అయిపోతుంది. అన్నము చపాతీల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.